హైదరాబాద్ లో సరోగసీ మాఫియా, సరోగసీ పేరుతో దొంగ బిడ్డల వ్యాపారం. హైదరాబాద్ లోని Srishti test tube baby centre case ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ కేసులో సరోగసీ ముసుగులో అక్రమంగా బిడ్డను కొనుగోలు చేసి సంతానం లేని దంపతులకు విక్రయించినట్లు North Zone DCP Rashmi Perumal తెలిపారు. ఈ కేసులో డాక్టర్ నమ్రత, ఆమె కుమారుడు అడ్వకేట్ జయంత్ కృష్ణతో పాటు 8 మందిని అరెస్టు చేసినట్లు డీసీపీ వెల్లడించారు. రాజస్థాన్కు చెందిన దంపతులు గత కొన్నేళ్లుగా సికింద్రాబాద్ లో నివాసం ఉంటున్నారు. వీరికి సంతానం లేకపోవడంతో సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ను ఆశ్రయించారు. అక్కడ డాక్టర్ నమ్రత వారికి సరోగసీ ద్వారా పిల్లల్ని కనవచ్చని చెప్పి దంపతుల నుంచి 30 లక్షలు వసూలు చేశారు. ఇది జరిగిన కొద్ది రోజుల తర్వాత సరోగసీ కోసం గర్భం మోసే మహిళ దొరికిందని క్లినిక్ వారు దంపతులను నమ్మించారు. తరువాత ఈ ఏడాది జూన్లో గర్భం మోసిన మహిళ వైజాగ్ లో డెలివరీ అయిందని, మగబిడ్డ జన్మించాడని, సి సెక్షన్ అయినందున మరో 10 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసి తీసుకున్నారు. అయితే బిడ్డ తమ పోలికలతో లేకపోవడంతో వారికి కాస్త అనుమానం కలిగింది. ఆ బిడ్డకు సంబంధించి DNA టెస్ట్ల గురించి డాక్టర్ నమ్రతను నిలదీయడంతో ఆమె ఉగ్రరూపం బయటపడింది. ప్రశ్నించిన దంపతులనే ఆమె బెదిరించింది. ఇక వాళ్ళు చేసేది లేక ఢిల్లీలో DNA టెస్టులు చేయించుకున్నారు. అక్కడ వచ్చిన రిపోర్ట్ చూసి ఆ దంపతులు ఒక్కసారిగా షాక్ కి గురయ్యారు. తండ్రి డిఎన్ఏతో బాబు డిఎన్ఏ మ్యాచ్ కాకపోవడంతో ఆశ్చర్యపోయారు. అనంతరం దంపతులు పలుమార్లు క్లినిక్కి వెళ్లారు. కానీ అక్కడ నుంచి సరైన సమాధానం రాకపోవడంతో నేరుగా గోపాలపురం పోలీసులను ఆశ్రయించారు. దీంతో రంగంలోనికి దిగిన పోలీసులు గత 2 వారాలుగా దర్యాప్తు చేసి పలు కీలక అంశాలను వెల్లడించారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం నిజానికి భర్త వీర్యంతో సరోగసీ జరగలేదని పోలీసులు గుర్తించారు. అది మాత్రమే కాకుండా అసలు సరోగసీ చేయలేదని సంచలన విషయాలు బయటపెట్టారు. హైదరాబాద్ లో ఓ ఏజెంట్ నుంచి పేద దంపతులను ఒప్పించారని, వారికి 90,000 ఇచ్చి పుట్టబోయే బిడ్డను కొనుగోలు చేశారని తెలిపారు.